ఈనెల 10వ తేదీన సినీ ఈవెంట్స్ ఆధ్వర్యంలో ఒంగోలు స్థానిక మంగమ్మ కాలేజ్ ఆవరణలో సంక్రాంతి సినీ సందడి జరగనున్నట్టు సినీ ఈవెంట్ ఆర్గనైజర్ మత్తన శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో జబర్దస్త్ మరియు ఢీ జోడీ సింగర్స్ రానున్నట్టు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఇప్పుడు బాలకృష్ణ కాదు, మధ్యలో వచ్చాడు అతను. ఇప్పుడు దాకా కాము ఉండి ఇప్పుడు వస్తాడు.
ముందుగా మీడియా మిత్రులకి నా నమస్కారాలు. నా పేరు ముత్తన్న శ్రీనివాసులు. నేను జిల్లా తెలుగు యువత ప్రెసిడెంట్గా ప్రస్తుతం ఉన్నాను. మాది సిరి ఈవెంట్ అనేటువంటి ఆర్గనైజేషన్ గత 20 సంవత్సరాల నుంచి మీ అందరికీ సుపరిచితమే. 2018 వరకు కూడా ఈ సిరి ఈవెంట్ తరపున అనేక కార్యక్రమాలు, అనేక ఈవెంట్స్, సినీ స్టార్స్ ప్రోగ్రామ్స్ చేయడంలో సిరి ఈవెంట్ అందరికీ సుపరిచితమే, అందరికీ పరిచయమైనటువంటి సంస్థ. ఈసారి కూడా సిరి ఈవెంట్ ఒక అద్భుత కార్యక్రమం చేద్దామని నలుగురు ఫ్రెండ్స్ని కలుపుకొని మేము నలుగురం కలిసి ఈ కార్యక్రమం చేద్దాము అనేటువంటి ఆలోచనతోటి దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతోటి మేము ఈ నెల 10వ తారీఖు నాడు మంగమ్మ కాలేజీ గ్రౌండ్స్లో సంక్రాంతి సినీ సందడి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ముందుగా మీడియా వారికి చెప్పకపోవడం కారణం ఏంటంటే, మేము కాలేజ్కి స్కూల్స్ని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఒక 200 రూపాయలు పెట్టి, 100 రూపాయలు పెట్టి ఒక కామెడీ ఢీ షో ఇలాంటి కార్యక్రమాన్ని పిల్లలతో కలిసి చేసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో ఇన్ని రోజులు బయటికి చెప్పలేదు. కార్యక్రమం రేపు 10వ తారీఖు నాడు మంగమ్మ కాలేజీలో జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి హెబ్బా పటేల్ తో పాటు ఒక 45 మంది సినీ ప్రముఖులు విచ్చేస్తున్నారు. వారిలో ముఖ్యంగా జబర్దస్త్ టీం ఒక 12 మంది, D10 ఆటా నుంచి సన్నీ మాస్టర్, పండు మాస్టర్ ఒక 23 మంది సభ్యులు, డ్యాన్స్ కొరియోగ్రఫీ, అలాగే సీరియల్స్ నుంచి సింగర్సు, ఇలా ఒక 45 మందితోటి అతిపెద్ద మెగా ఈవెంట్ ప్రకాశం జిల్లాలోనే నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ప్రకాశం జిల్లా ప్రజలు, ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గంలోని ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని ఇప్పటికే ప్రతి విద్యార్థికి కూడా ఇక్కడ కార్యక్రమం జరుగుతుందని, దీని టికెట్ ఫ్యామిలీ పాస్ అయితే 600, స్టూడెంట్ పాస్ అయితే 200గానే పెట్టామని ప్రతి విద్యార్థికి కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా వివిఐపీలకి, పెద్ద పెద్దోళ్ళకి రావాలనుకుంటే విఐపి పాసు 1000 రూపాయలు, ఫ్యామిలీ పాసు 5000 తోటి నిర్వహించాలనుకున్నాం. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా సపోర్ట్ కావాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని మీడియా ద్వారా ప్రజలకి అందించే విధంగా రేపు ఎల్లుండి టికెట్స్ అందరికీ అవైలబుల్ ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా సిరి ఈవెంట్ తరపున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. Thank you.
Timing.
ఈ కార్యక్రమం 10వ తారీఖు సెకండ్ సాటర్డే రోజు స్కూల్స్ అన్నీ అయిపోయి సెలవు దినాన సాయంత్రం 6 గంటల నుంచి మంగమ్మ కాలేజీలో 11 గంటల వరకు ఉంటుంది. ఈ కార్యక్రమంలో జరిగేటటువంటి 6 గంటల సేపు ఈ ఎంటర్టైన్మెంట్ని ప్రతి ఒక్కరూ వీక్షించి సంతోషంగా పండగ రోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇవి. ముందు.
నా పేరు ముత్తన శ్రీనివాసులు. నేను జిల్లా తెలుగు యువత ప్రెసిడెంట్గా ప్రస్తుతం ఉన్నాను. మాది సిరి ఈవెంట్ అనేటువంటి ఆర్గనైజేషన్ గత 20 సంవత్సరాల నుంచి మీ అందరికీ సుపరిచితమే. 2018 వరకు కూడా ఈ సిరి ఈవెంట్ తరపున అనేక కార్యక్రమాలు, అనేక ఈవెంట్స్, సినీ స్టార్స్ ప్రోగ్రామ్స్ చేయడంలో సిరి ఈవెంట్ అందరికీ సుపరిచితమే, అందరికీ పరిచయమైనటువంటి సంస్థ. ఈసారి కూడా సిరి ఈవెంట్ ఒక అద్భుత కార్యక్రమం చేద్దామని నలుగురు ఫ్రెండ్స్ని కలుపుకొని మేము నలుగురం కలిసి ఈ కార్యక్రమం చేద్దాము అనేటువంటి ఆలోచనతోటి దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతోటి మేము ఈ నెల 10వ తారీఖు నాడు మంగమ్మ కాలేజీ గ్రౌండ్స్లో సంక్రాంతి సినీ సందడి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ముందుగా మీడియా వారికి చెప్పకపోవడం కారణం ఏంటంటే, మేము కాలేజ్కి స్కూల్స్ని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఒక 200 రూపాయలు పెట్టి, 100 రూపాయలు పెట్టి ఒక కామెడీ ఢీ షో ఇలాంటి కార్యక్రమాన్ని పిల్లలతో కలిసి చేసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో ఎన్ని రోజులు బయటికి చెప్పలేదు. కార్యక్రమం రేపు 10వ తారీఖు నాడు మంగమ్మ కాలేజీలో జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి హెబ్బా పటేల్ తో పాటు ఒక 45 మంది సినీ ప్రముఖులు విచ్చేస్తున్నారు. వారిలో ముఖ్యంగా జబర్దస్త్ టీం ఒక 12 మంది, D10 ఆట నుంచి సన్నీ మాస్టర్, పండు మాస్టర్ ఒక 23 మంది సభ్యులు, డ్యాన్స్ కొరియోగ్రఫీ, అలాగే సీరియల్స్ నుంచి సింగర్సు, ఇలా ఒక 45 మందితోటి అతిపెద్ద మెగా ఈవెంట్ ప్రకాశం జిల్లాలోనే నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ప్రకాశం జిల్లా ప్రజలు, ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గంలోని ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని ఇప్పటికే ప్రతి విద్యార్థికి కూడా ఇక్కడ కార్యక్రమం జరుగుతుందని, దీని టికెట్ ఫ్యామిలీ పాస్ అయితే 600, స్టూడెంట్ పాస్ అయితే 200గానే పెట్టామని ప్రతి విద్యార్థికి కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా వివిఐపీలకి, పెద్ద పెద్దోళ్ళకి రావాలనుకుంటే విఐపి పాసు 1000 రూపాయలు, ఫ్యామిలీ పాసు 5000 తోటి నిర్వహించాలనుకున్నాం. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా సపోర్ట్ కావాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని మీడియా ద్వారా ప్రజలకి అందించే విధంగా రేపు ఎల్లుండి టికెట్స్ అందరికీ అవైలబుల్ ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా సిరి ఈవెంట్ తరపున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. Thank you.
Timing.
ఈ కార్యక్రమం 10వ తారీఖు సెకండ్ సాటర్డే రోజు స్కూల్స్ అన్నీ అయిపోయి సెలవు దినాన సాయంత్రం 6 గంటల నుంచి మంగమ్మ కాలేజీలో 11 గంటల వరకు ఉంటుంది. ఈ కార్యక్రమంలో జరిగేటటువంటి 6 గంటల సేపు ఈ ఎంటర్టైన్మెంట్ని ప్రతి ఒక్కరూ వీక్షించి సంతోషంగా పండగ రోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సిరి ఈవెంట్ తరపున ఈ నెల 10వ తారీఖున సాయంత్రం 6 గంటల నుంచి మంగమ్మ కాలేజీలో జరిగేటటువంటి సంక్రాంతి సినీ సందడి కార్యక్రమానికి పాసులు కావాల్సినటువంటి వాళ్ళు మంగమ్మ కాలేజీ గేటు వద్ద ఏర్పాటు చేసిన కౌంటర్లో, అలాగే అద్దంకి బస్ స్టాండ్లో సుబ్బరామరెడ్డి బొమ్మ గారి దగ్గర ఏర్పాటు చేసినటువంటి కౌంటర్ని, కొత్తపట్నం బస్ స్టాండ్లో పెట్రోల్ పంపు పక్కన వేసినటువంటి కౌంటర్ సెంటర్లో, అలాగే నెల్లూరు బస్ స్టాండ్లో బస్ స్టాండ్ వద్ద వేసినటువంటి కౌంటరు, డిపో దగ్గర జ్యోతి ప్లాజా దగ్గర వేసినటువంటి కౌంటరు, అలాగే మంగమూరు రోడ్డు సిగ్నల్ దగ్గర వేసినటువంటి కౌంటర్, ఈ 6 కౌంటర్లో ఈ టికెట్స్ అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మేము చేసే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you, thank you very much.
Amala Balakrishna, నేను స్టేట్ ITDP organising secretary. Damacharla Janardhan గారి సహాయ సహకారాలతో ఒంగోలులోనే కాదు, మన ప్రకాశం జిల్లాలో అతిపెద్ద ఈవెంట్ మన మొత్తం శ్రీనివాసరావు గారు, గుంటూరు హరి గారు, రంగా గారు, మేము మొత్తం శ్రీను, మొత్తం నలుగురం కలిసి, స్నేహితులం కలిసి అతిపెద్ద ఈవెంట్ నిర్వహించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఈరోజు జనార్దన్ సహకారంతో ఈరోజు ఆ కార్యక్రమానికి నాంది పలుకుతున్నాం. ఈ కార్యక్రమానికి ఎలాంటి కార్యక్రమం అంటే, మనం ఇంతవరకు ఒకే స్టేజ్ మీద ఇంతమంది హీరోస్, హీరోయిన్స్ని, డాన్సర్స్ని, కమెడియన్స్ని, సింగర్స్ని, హీరో సీరియల్ ఆర్టిస్ట్ని చూడగల అవకాశం ఒక్క ఈ స్టేజీకే ఈ రోజు రేపు 10వ తారీఖు జరగబోయేదానికే ఉంది. నాకు తెలిసి ఎక్కడ ఇటువంటి ఈవెంట్ ఇంతవరకు చేసి ఉండరు, ఇక ముందు కూడా చేయరు. అతి పెద్ద ఈవెంట్ చేయబోతున్నాం. ఈ ఈవెంట్కి మీ అందరి సహాయ సహకారాలు, ఒంగోలు ప్రజల ఆశీస్సులు, జనార్దన్ గారి ఆశీస్సులు అన్నీ మాకు పుష్కలంగా ఉన్నాయి. మీడియా మిత్రులందరికీ మేము చెప్పేది ఏంటంటే, ఇది ప్రతి ఒక్కరికి, ఇది ప్రతి ఇంటికి చేరే, ఈ న్యూస్ చేరే విధంగా చేయండి. ఇంకా పాసులు ఏమైనా అవసరమైతే రేపు ఎల్లుండి అందుబాటులో ఉన్నాయి, అందరూ తీసుకోండి, అందరూ పాసులు కొనుక్కోండి, కంపల్సరీగా రండి. ఈ అవకాశం అనేది ఎప్పుడూ వస్తుంటది, 10 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇదివరకు గతంలో శ్రీను గారే చేస్తున్నారు ఈవెంట్. అంత పెద్ద ఈవెంట్ మళ్ళీ నాకు తెలిసి ఇంకెవరు చేయలేదు. ఈ రోజు మళ్ళీ మేము చేయదలుచుకున్నాం, చేస్తున్నాము. ఈవెంట్ తప్పకుండా మీ ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.